యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు
ఇప్పుడు మీకు అన్నిటికన్నా పెద్దది ఏంటంటే ఫస్ట్
నూత్పల్లి టు గాదపల్లి ఒకటి, నూత్పల్లి నుంచి గాదపల్లి పెట్టినాం సార్.
ఇది రెండిట్లు ఎందుకు పెట్టినాం?
పంచాయతీరాజ్లో పెట్టినాం సార్.
అవును, ఆర్ఎండ్పీలో శాంక్షన్ అయినా అన్నారు కదా.
ఆయన అన్నాడు కానీ అది లేదు దీంట్లోనే.
ఒకటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నితిన్ గడ్కరీ అయింది, ఒకటి రాష్ట్ర ప్రభుత్వం అయింది. మేము ముందేమో దీన్ని పెట్టేసాం. దేనికి? పిప్రి ముప్పై ఐదు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినాయి, పిప్రి టు దేగం పెట్టినాం పది కోట్లు. అయితే రెండు సేమ్ పిప్రి టు దేగం ఢిల్లీ కూడా పంపారు. అప్పుడు మేము అడిగినప్పుడు ఏం చెప్పారంటే అధికారులు, మీరు గవర్నమెంట్
ఇంట్రెస్ట్ లేదు సార్.
వచ్చాయి మళ్ళీ పోతే డబ్బులు పోతే రావు. ఏది లక్ష వస్తే కరీంనగర్ వస్తుంది, వరంగల్ వస్తుంది. చెప్పండి, వచ్చాయి.
ఎట్లయినా కొద్దిగా కొత్త మసీదు కొంచెం పెద్దగా కట్టుకుందాం మరి.
ఇక అట్లాంటి పెద్దవాళ్ళ గురించి మనం మాట్లాడలేం కదా.
నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు. ఓ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా.